హాయ్, హలో, నమస్తే. నేను Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode fifty seven. నాకు ఓ రోజు టైం వస్తుంది, ఆ రోజు నిన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకోకపోతే నా పేరు వేదనే కాదు అని ఓ వేద శపథం చేసుకొని రుద్రకు దూరం జరిగి పడుకుంది. కానీ అది కూడా పది నిమిషాలే. పది నిమిషాలకి మళ్ళీ సిగ్గు లేకుండా రుద్ర చంకన ఎక్కి మరీ నిద్రపోయింది హాయిగా. ఆమె పడుకునే తీరు చూసి రుద్రకి మెలకువ వచ్చి తనని సరిగ్గా అడ్జస్ట్ చేసుకొని ఆమె తలని అతడి భుజంపై పడుకోబెట్టుకొని పడుకున్నాక అప్పుడు చక్కగా రుద్రని హత్తుకొని నిద్రపోయింది. ఆమెను కాసేపు ఆ బెడ్లైట్ వెలుతురులో చూసుకొని ఆమె నుదుటిన గాఢంగా ఓ ముద్దును అద్ది వేదని అతడి గుండెల్లో దాచుకున్నాడు రుద్ర. ఉదయం మీనాక్షి మనోహర్ గారు ఏదో పూజకి వెళ్ళాలి అని రెడీ అవుతూ ఉంటే వేద పాపనే రుద్ర చరణ్ శౌర్యకి టిఫిన్ వడ్డిస్తూ బిజీగా ఉంది. అన్నీ ఇక్కడే ఉన్నాయి కదరా, నువ్వు కూడా తిను అన్నాడు శౌర్య. పర్లేదు, ముందు మీరు తినండి అంది వేద. మేం వెళ్తే మళ్ళీ నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉంటావు, తింటావో తినవో, ఇలా రా అని చరణ్ శౌర్య వేదని వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న చైర్లో కూర్చోబెట్టి ఒకరు ఇడ్లీ ఒకరు వడ తినిపించేశారు. వాళ్ళు పెట్టింది శుభ్రంగా తిని రుద్ర ఆఫీస్కి వెళ్తూ ఉంటే కుక్కపిల్లలా అతడి వెనకాలే వెళ్ళింది మెల్లిగా బయటి వరకి. రోజు ఇది అలవాటు అయ్యింది రుద్రకి కూడా ఆమె వెనక రావడం. అతడు కారు దగ్గరికి వెళ్ళి ఆమెను హత్తుకొని ఆమె బుగ్గన ముద్దు పెట్టగానే హ్యాపీగా ఫీల్ అయ్యి చటుక్కున అతడి బుగ్గపై కూడా ఓ ముద్దు ఇచ్చి అతడికి దూరం జరిగింది వేద. రుద్ర ఓసారి వేదని చూసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక నవ్వుకుంటూ వేద ఇంట్లోకి వెళ్ళింది. చరణ్ శౌర్య కూడా ఆఫీస్కి వెళ్తూ నీకు బోర్గా అనిపిస్తే ఆఫీస్కి వచ్చేరా అని వేద తల నిమిరి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక మీనాక్షి గారికి రెడీ అవ్వడంలో హెల్ప్ చేసి ఇప్పుడు ఓకే అత్తయ్య అంది ఆవిడ మెడలో హారం సెట్ చేస్తూ. సరే సరే, మాకే టైం అవుతుందో తెలియదు అక్కడ, కాబట్టి లంచ్ టైంకి చేసాయి, లేకపోతే రుద్ర దగ్గరికైనా వెళ్ళు, సరేనా, మేము వెళ్ళొస్తాం అని మీనాక్షి మనోహర్ గారు వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక ఇక వేద పాపకి ఫుల్గా నిద్ర వచ్చేసి రూమ్కి పోయి ముసుగేసి పడుకుంది. మనోహర్ మీనాక్షి గారు వెళ్ళింది ఆయన ఫ్రెండ్ సంజయ్ సంధ్య గారి ఇంటికి. వీళ్ళ పిల్లలే శ్రావణి, సమీర. వాళ్ళ ఇంట్లో చరణ్ పేరెంట్స్ని చూడగానే షాక్ అయ్యింది సమీరా పాప. అత్తయ్య మావయ్యకి ఎదురెళ్ళి మరీ హాయ్ ఆంటీ, హాయ్ అంకుల్ అని పలకరించింది. సమీరాని త్వరగా గుర్తుపట్టారు మీనాక్షి మనోహర్ గారు. ఆ రోజు వేద హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చింది కదా, సంధ్య గారు కూడా వచ్చి మీనాక్షి మనోహర్ గారిని పలకరించి పూజ దగ్గర కూర్చోబెట్టాక శ్రావణిని కూడా తీసుకువచ్చి తన పక్కన కూర్చోబెట్టుకుంది సమీర.
గ్రీన్ అండ్ పింక్ కలర్ పట్టు శారీలో శ్రావణి రెడీ అయితే, ఎల్లో అండ్ పింక్ కలర్ పట్టు శారీలో సమీరా రెడీ అయి వాళ్ళ అమ్మ నాన్న చేస్తున్న సత్యనారాయణ వ్రతాన్ని చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న అందరి కళ్ళు ఆ అక్క చెల్లెళ్ళపైనే ఉన్నాయి. ఎంత అందంగా, ఎంత ముద్దుగా, ఎంత ముచ్చటగా ఉన్నారో అని. అలాగే మన మీనాక్షి ఆంటీ గారి కళ్ళు కూడా ఆ అక్క చెల్లెళ్ళ పైకే వెళ్ళాయి. గ్రీన్ కలర్ పట్టు చీరలో నిండుగా తయారయ్యి ఆ పెద్ద పెద్ద కళ్ళతో చూడగానే ఎవరికైనా నచ్చేసేలా ఉన్న శ్రావణి మీనాక్షి గారికి కూడా నచ్చేసి వెంటనే తను శౌర్యకి జోడి అయితే అన్న ఆలోచన కూడా వచ్చింది. చాలా బాగుంటుంది ఆ అమ్మాయి శౌర్యకి అయితే, ఈయనకి చెప్పి అన్నయ్య గారితో మాట్లాడమని చెప్పాలి అనుకొని పూజ అయ్యేంత వరకు కాబోయే కోడళ్ళ మీద కూడా ఒక కన్ను వేశారు మీనాక్షి గారు. ఇక పూజ అంతా అయ్యే వరకు చాలా సమయం పడుతుంది. అప్పటి వరకు అక్కడే ఉన్న మనోహర్ గారికి ఏదో ఫోన్ రావడంతో, మీనా నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను, నిన్ను తీసుకెళ్ళడానికి శౌర్య వస్తాను అని చెప్పాడు అని ఆయన వెళ్ళిపోయారు. సరే అని పూజా కార్యక్రమం అలాగే భోజనాలు అన్నీ అయ్యాక సంధ్య గారితో కూడా కాస్త కలుపుగోలుగా మాట్లాడి శ్రావణి సమీరాలతో కూడా కాసేపు మాట్లాడారు. ఆ ఇంట్లో ఫుల్గా జనాభా ఉన్నారు అని శౌర్య కారులో వచ్చి బయట ఉండే వాళ్ళ అమ్మకి కాల్ చేశాడు. అమ్మ బయటికి రా అని. కరెక్ట్గా అదే టైంకి సిగ్నల్స్ లేవేమో ఒకరి వాయిస్ ఒకరికి వినబడకపోవడంతో దేవుడా ఇందరున్నారు, ఇప్పుడు నేను లోపలికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ శౌర్య మెల్లిగా ఆ ఇంట్లో అడుగుపెట్టాడు. అప్పుడే మన శ్రావణి పాప అందరికీ ప్రసాదం పెడుతూ చూసుకోకుండా మళ్ళీ శౌర్య బాబుకి గుద్దుకుంది. ఉఫ్, ఇది మన శౌర్య బాబు రియాక్షన్, ఎందుకంటే గుద్దింది ఆల్రెడీ శ్రావణి పాపే అని గెస్ చేశాడు శౌర్య. ఆ కటౌట్ సేమ్ అలాగే ఉంది కాబట్టి అతడి తల రుద్దుకుంటూ ఎదురుగా చూసేసరికి నిజంగానే శ్రావణి పాప బెదురు కళ్ళతో ఆ కళ్ళద్దాలతో అతన్ని చూస్తూ సారీ అండి అంది. మీకు నన్ను తగలడం తప్ప వేరే పనేం లేదా అండి అని చాలా సౌమ్యంగా అడిగాడు శౌర్య. అప్పటికే బెదిరిపోయిన శ్రావణి పాప నేను నిజంగా చూసుకోలేదండి. ఉఫ్ ఓకే, మీరు కాస్త జరిగితే మీ ఇంట్లో మా అమ్మ ఉంది, తనను తీసుకెళ్ళడానికి వచ్చాను నేను అని ఇంకా తనకే అడ్డంగా ఉన్న శ్రావణితో చెప్తాడు శౌర్య. అలాగే అండి అని తల కిందికి వంచుకొని అతడికి దారి ఇవ్వడంతో శౌర్య రెండు అడుగులు వేయగానే సమీర శౌర్యని చూసి చిన్నబావగారు అని అరుద్దామనుకుంది. కానీ వాళ్ళ అమ్మ వింటే తన్ని తగలేస్తుందని అర్థమై హాయ్ చిన్నబావగారు అని ఎగ్జైట్గా శౌర్య దగ్గరికి వస్తుంది అతడికి మాత్రమే వినబడేలా. హాయ్ రా, నువ్వేంటిక్కడ, మీ ఇల్లేనా ఇది అని అడిగాడు శౌర్య. అవును బావా, మా ఇల్లే, welcome, aunty కోసం వచ్చారా అని అడిగింది సమీర నవ్వుతూ.
అవును సమీరా అని శౌర్య చెప్పగానే ఒక్క నిమిషం బావగారు అని సమీరా దేవుడి దగ్గరికి పరిగెత్తి వాళ్ళ చిన్న బావగారికి బొట్టు అలాగే ప్రసాదం తీసుకొచ్చి పెట్టి, ఒక్క నిమిషం బావగారు ఇప్పుడే ఆంటీని పిలుచుకొస్తాను అని వెళ్ళి, ఆంటీ మీ అబ్బాయి వచ్చారు అని మీనాక్షి గారికి చెప్తుంది. వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్న మీనాక్షి గారిని చూసి, అలాగే వదిన వెళ్ళి వస్తాను, మళ్ళీ కలుద్దాం అని సంధ్య గారు మీనాక్షి గారు నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుని శ్రావణి సమీరాకి చెప్పి శౌర్యతో వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు మీనాక్షి గారు. చాలా చక్కగా ఉన్నారా ఇద్దరక్క చెల్లెళ్ళు అని దారంతా కూడా వాళ్ళ అమ్మ శ్రావణి సమీరాల గురించి మాట్లాడుతూ ఉంటే, సమీరా ఓకే, శ్రావణి కూడా నచ్చేసిందా మా అమ్మకి అని అనుకుంటాడు శౌర్య. మనోహర్ గారు ఏదో పనుందని బయటికి వెళ్ళడం, శౌర్య మీనాక్షి గారు అప్పుడే ఇంటికి రావడం, చర చరణ్ ఇంకా ఆఫీస్ నుండి ఇంటికి రాలేదు. రుద్ర మాత్రం వేద ఒక్కతే ఉందని కాస్త వర్క్ త్వరగానే కంప్లీట్ చేసుకొని త్రీ వరకు ఇంటికి వచ్చేసరికి వీళ్ళు వెళ్ళే అప్పుడు టిఫిన్ చేసి ఎలా అయితే ముసుగేసుకొని పడుకుందో ఇంకా అదే నిద్రలో తూగుతూ ఉంటుంది వేద ఊహల్లో రుద్రతో డ్యూయెట్స్ వేసుకుంటూ. రుద్ర రూమ్లో లైట్ ఆన్ చేసి వేద పడుకున్న పొజిషన్ చూశాడు. ఆల్రెడీ వన్ అవర్కి ఒకసారి పని వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటూనే ఉన్నాడు వేద ఏం చేస్తుందో అని. తను ఉదయం నుండి ఇంకా పడుకుందని అర్థమయ్యి లేజీ గర్ల్ అనుకొని ముందు రుద్ర వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి వేద పక్కన కూర్చుంటాడు. ఆమె మొహం మీద కూడా ఉన్న బ్లాంకెట్ తీసి చూసేసరికి ఆ కాటుక కళ్ళు, నుదుటిన కుంకుమ, కొన్ని హెయిర్ ఆమె నుదుటిన పరుచుకొని ఎంతో అమాయకంగా క్యూట్గా స్వీట్గా కనబడుతూ ఉంటుంది వేద. ఆమెను అలా చూడగానే రుద్ర ఫేస్లో ఒక హ్యాపీ స్మైల్ వచ్చేసింది. ఎంత చక్కగా ఉందో నా పెళ్ళాం అనుకొని. ఇప్పటికే చాలాసేపు పడుకుందని మెల్లిగా ఆమె మీద నుండి బ్లాంకెట్ తీసేసి ఆమె బుగ్గ మీద అతడి చెయ్యి వేశాడు. ఆమె చెంప అతడికి చల్లగా తగిలితే అతని చెయ్యి ఆమెకు వెచ్చగా తగిలి అతడి చెయ్యిని ఇంకా ఆమెలోకి అదుముకుంది వేద అతడి చెయ్యి పైన ఆమె చేయి వేసి. అతడి చూపులు ఆమె మొహం నుండి కాస్త కిందికి దించగానే పాప శారీ కట్టుకొని పడుకుంది కదా, శారీ అష్టవంకర్లుగా అయ్యి ఎటో ఎటో పోయి ఉంది ఆ చీర మొత్తం. అది చూసి రుద్ర గట్టిగా కళ్ళు మూసుకొని ఉఫ్ అనుకొని మళ్ళీ ఆమె ఒంటి మీద బ్లాంకెట్ కప్పాలని చూస్తాడు. కానీ అప్పటికే ఆ బ్లాంకెట్ ఆమె కిందికి వెళ్ళిపోతుంది. ఆమె కాళ్ళు దానిపైన పడతాయి. ఏం చేస్తున్నావే, ఇదేం పడుకోవడమే బాబు అనుకొని మెల్లిగా ఆమె చీర సెట్ చేయాలి అని చూస్తాడు. కానీ ఆ చీర ఇంకా జారుతుందే తప్ప అతడి చేతికి అందకపోవడంతో ఇదేం చీరనే ఇలా ఉంది అనుకొని ఆమెను అలా చూసి అతడి లోపల ఏదేదో అవుతున్నా ఆ ఏదేదో అవ్వకుండా కాస్త జాగ్రత్త పడుతూ ఆమె ఒంటికి చీర చుట్టాలి అని చూస్తాడు. కానీ అది అవ్వదు. ఆమె ఒంటికి అతడి చేయి తగలడంతో ఇంకా ఆమె మీదకి వంగి ఉన్న రుద్రని అతడి చుట్టూ చేయి వేసి ఆమె కౌగిలిలోకి తీసుకుంటుంది వేద. భగవంతుడా అన్న ఫీలింగ్ రుద్రది. ఎందుకంటే మనోడు అంత ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటున్నాడు మరి.
వేద నిద్రలోనే అతడి మెడ వంపున తలపెట్టి అతడి మీసాల మీద ఆమె బుగ్గ రుద్దుతూ ఉంటే రుద్ర ఆమె బుగ్గపై రెండు పీకాడు. ఎందుకంటే ఆమె మెలకువతోనే ఉండి ఇదంతా చేస్తుందని అర్థమైపోయింది రుద్రబాబుకి. అతడు కొట్టడంతోనే కళ్ళు తెరిచి రుద్రను చూసి వేద ఓ పిచ్చి నవ్వు నవ్వి అతడు దూరం దూరం జరుగుతుంటే అతడిని జరగనివ్వకుండా అతడిని ఇంకా ఆమెలోకి హత్తుకుంది. ఎన్నో రోజులు అయిపోయింది కదా అతడి హగ్ని మిస్ అయిపోయి. అతడు హత్తుకుంటే అలా ఎందుకుంటుంది పాప, పాప బోన్స్ బ్రేక్ అవుతాయి కదా. ఆ కౌగిలిని రుద్ర కూడా ఫీల్ అవుతూ మెల్లిగా ఆమె మీదకి పూర్తిగా చేరిపోయాడు. ఆమె కొంగులేని ఎద మీద అతడి తలపెట్టి ఆమె వెన్నుని గట్టిగా చుట్టేసి ఆమె నుదుటిన ఓ ముద్దును అద్ది ఆమె ఎదని ఆసరా చేసుకొని కాసేపు అక్కడే హాయిగా సేద తీరాడు. ఆ కౌగిలి ఇద్దరి మనసుల్లోనూ ఏదో ప్రశాంతత చేకూర్చింది. ఆ మూమెంట్ చాలా హాయిగా, హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది ఇద్దరి మనసుల్లో కూడా. చాలా సమయం వరకు అలానే ఉండి ఆమెకి ఇబ్బంది అవుతుందని అతడు పక్కకి తిరిగి వేదని ఆమె మీ అతడి మీదకి తెచ్చుకున్నాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, thank you my thank you.